పంచదార వల్ల కలిగే సమస్యలు తెలిసిన తర్వాత చాలా మంది బెల్లం వైపు మొగ్గు చూపినా అది కూడా చెరుకుతో తయారవుతుందనే కారణంతో ఆరోగ్యానికి మేలు కాదని కొంతమంది అంటున్నారు. ఈ నేపథ్యంలో సహజమైన రసాయనాలేమీ లేని మరో ప్రయత్నాత్మకంగా తాటి బెల్లం ఇప్పుడు ప్రజాదరణ పొందుతుంది. ఇప్పటి వరకు కొద్ది మందికే దీని ప్రయోజనాలు తెలిసినా ఇప్పుడు పెద్ద ఎత్తున దీని బెనిఫిట్స్ గురించి చర్చ జరుగుతుంది. తాటి చెట్టు నుంచి సేకరించే తాజా రసాన్ని కట్టెల పొయ్యిపై మరిగించి చెక్క అచ్చుల్లో పోసి చల్లబెట్టి తయారు చేసే తాటి బెల్లం సహజంగానే కరామెల్ రుచితో గోధుమ రంగులో కాస్త స్మోకీ ఫ్లేవర్తో లభిస్తుంది. ముఖ్యంగా ఇందులో iron, magnesium, calcium, phosphorus, potassium వంటి ఖనిజాలు పుష్కలంగా ఉండడం దీని ప్రత్యేకత. రక్తహీనతతో బాధపడే వారికి ఐరన్ ఎక్కువగా ఉండే ఈ తాటి బెల్లం చాలా మేలు చేస్తుంది. అలాగే మెగ్నీషియం నాడి వ్యవస్థను శాంతిపరచగా కాల్షియం, ఫాస్ఫరస్ ఎముకల దంతాలకు బలం చేకూరుస్తాయి. పొటాషియం జీవక్రియను పెంచి రక్తపోటు స్థాయిలను నియంత్రిస్తుంది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి మలబద్ధకం, అజీర్ణం, గ్యాస్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు ఉండడం వలన ఇమ్యూనిటీని పెంచి సీజనల్ ఇన్ఫెక్షన్ల నుంచి రక్షిస్తుంది. లివర్ డీటాక్స్ చేసి రక్తంలోని మలినాలను తొలగించడంలో సహాయపడుతుంది. షుగర్లో ఉన్నట్టుగా ఒకేసారిగా క్యాలరీలు ఇవ్వకుండా తాటి బెల్లం నెమ్మదిగా కార్బోహైడ్రేట్స్ విడుదల చేసి రోజంతా శక్తిని ఇస్తుంది. అంతేకాదు, ఇందులోని రోగ నిరోధక గుణాలు శ్వాసకోశ సమస్యలకు మేలు చేస్తాయి. బ్రోనైటిస్, ఆస్తమా సమస్యలను తగ్గించడంలో కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఏ ఆహారం లాగానే తాటి బెల్లాన్ని కూడా పరిమితంగా తీసుకోవాలని, మీ ఆరోగ్య సమస్యల ఆధారంగా డాక్టర్ సలహా తీసుకోవడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.